ప్రజాపక్షం మీకోసం అనకాపల్లి జిల్లా పాయకరావు విచ్చేసిన రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనితకు ఘన స్వాగతం లభించింది అన్నవరం దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పాయకరావు ఇచ్చేసిన అనితకు దారి పొడవున గజమాలతో వేసి స్వాగతం పలికారు స్థానిక పాండురంగ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు పట్టణంలో చేపట్టిన భారీ ర్యాలీకు మహిళలు హారతులు ఇస్తూ బ్రహ్మరథం పట్టారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ లీడర్స్ మన పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు సారథ్యంలో ఈరోజు అఖండమైన మెజారిటీతో ఎన్డీఏ గవర్నమెంట్ గవర్నమెంట్ ఫామ్ చేయడం మనందరికీ తెలుసు అందులో భాగంగానే మంత్రిగా దట్టు హోంమంత్రిగా నిన్నే బాధ్యతలు తీసుకొని హోంమంత్రిగా ప్రకటించడం జరిగింది ఇంకా బాధ్యతలు తీసుకోవాలి అయిపోయిన వెంటనే ఈరోజు మన భావన స్వామి వచ్చి దర్శనం చేసుకుని ఆశీర్వాదాలు తీసుకుని బాధ్యతలు తీసుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది నిజంగా పాయికలాబేట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను నేను నా కుటుంబం కూడా ఎప్పుడు రుణపడి ఉండాలి సుమారుగా ఎప్పుడూ లేనంతగా చరిత్ర సృష్టించినంతగా దగ్గర దగ్గర నలభై నాలుగు వేల మెజార్టీ నాకు ఇవ్వడం జరిగింది అదే కాకుండా ఈరోజు అరవై రెండు సంవత్సరాల తర్వాత నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎప్పుడూ కూడా మంత్రి పదం అన్నది ఈ నియోజకవర్గానికి లేదు ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారి దయతో ఈ నియోజకవర్గానికి నా మూలంగా అంటే నా నా పరంగా నా ఈరోజు మంత్రి పదవి రావటం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది ఆ చరిత్ర కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాశారు ఈరోజు మెజార్టీ కూడా అత్యంతమైన మెజార్టీతో గెలవడమే కాకుండా మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది నిజంగా పాయకురాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరిన పేరు పేరున పాదాభివందనం చేయాలి ఎందుకంటే నేను ఇరా ఈ రోజు నుంచి నుంచే మాట్లాడగలుగుతున్నానంటే అది ఆ రోజు రెండు వేల పద్నాలుగులో పాయికిరాపేట నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం కానీ రెండు వేల ఇరవై నాలుగులో పాయికురాపేట నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం అదే కాకుండా నా మీద గురుతరమైన బాధ్యతను పెట్టారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు హోమ్ మినిస్ట్రీ అంటే ఈరోజు ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఐదు సంవత్సరాలు ఒక సైకో పరిపాలన అల్లాడిపోయిన రాష్ట్రానికి ఈరోజు తిరిగి హోమ్ మినిస్టర్ అవ్వటం అనేది నిజంగా ఒక అదృష్టంగా భావించాలో బాధ్యతగా భావించాలో నాకైతే అర్థం కావట్లే నిజంగా చాలా అతిపెద్ద బాధ్యత ఎందుకంటే గంజాయి మత్తులో తులనాడుతున్న పిల్లల సైతం చిన్న పిల్లల సైతం గంజాయి మత్తులో తూ తూగుతున్నారు డ్రగ్స్ మత్తులో తూగుతున్నారు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు పెరిగిపోయినాయి విపరీతంగా ల్యాండ్ కబ్జాలు పెరిగిపోయినాయి లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా అసలు ఎక్కడ లేని పరిస్థితి జరుగుతోంది అదేవిధంగా ఐపీఎస్ ఆఫీసర్స్ కొంతమంది అయితే ఈ రోజుకి కూడా వైఎస్ఆర్సీపీ తొత్తుగా వ్యవహరించారు లాస్ట్ ఐదు సంవత్సరాలు వీటన్నిటిని స్టిములైన్ చేయాల్సిన బృహత్తరమైన బాధ్యత నా మీద ఉంది నేను కూడా కోరుకుంటున్నా పాయికిపేట నియోజకవర్గ ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు డెఫినెట్ ఈ హోంశాఖలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది ప్రక్షాళన దిశగా ముందుకెళ్తాం గంజాయి మీద డ్రగ్స్ మీద ఉక్కుపాదం నేర్పుతాం ఆడపిల్ల వైపు చూడాలన్నా కూడా భయం తప్పుగా చూడాలన్నా కూడా భయపడేటట్టుగా మేము మాత్రం మా లా అండ్ ఆర్డర్ ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం ミコソん。